భారత్ జాగృతి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో మా యొక్క అధ్యక్షురాలైనటువంటి మా యొక్క అధినేత్రి అయినటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి నాయకత్వాన సారస్వత పరిషత్ అబిడ్స్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని జనవరి 26వ తారీఖున గణతంత్ర భారత్ సంబంధించినటువంటిది 75 సంవత్సరాలు రాజ్యాంగం అనేటువంటిది అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా ఈ రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో బహుజన వర్గాలకు, నిమ్న వర్గాలకు, అదేవిధంగా దళిత బహుజనులకు అందరికీ కూడా అందేటువంటి పరిస్థితి లేదు. ఇది ఎప్పుడైతే అందనప్పుడు రాజ్యాంగం ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి భావించొద్దని చెప్పేసి గతంలో అంబేద్కర్ గారు చెప్పిండ్రు. అంటే రాజ్యాంగం ఫెయిల్ కాలేదు, ఇక్కడ కేవలం వ్యవస్థలు ఫెయిల్ అయినాయి. ఆ వ్యవస్థలు ఫెయిల్ అయినాయి కాబట్టి ఆ వ్యవస్థలను సమీకృతం చేసి మనం ఆ వ్యవస్థలతోని రాజ్యాంగ హక్కులు కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో ఒక 20 అంశాలను ప్రాతిపదికన తీసుకొని ఈ రాజ్యాంగ హక్కులు కాపాడడం కోసం ధ్వంసమైపోతున్నటువంటి ఈ యొక్క రాజ్యాంగ హక్కులు ఎక్కడైతే ధ్వంసమైపోతున్నాయో వాటిని కాపాడడంలో భాగంగా తెలంగాణలో ఉండబడేటువంటి యావత్ అన్ని యూనివర్సిటీస్ నుంచి ఈ యొక్క ప్రతినిధులను తీసుకొచ్చి ఈ యొక్క సమావేశాన్ని సారస్వత పరిషత్తులో అబిడ్స్ కేంద్రంగా జనవరి 26 తారీఖు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీన్ని జయప్రదం చేసేటువంటి విధానంతో అన్ని ఉమ్మడి జిల్లాల కేంద్రంలో విద్యా సంస్థలతో పాటు యూనివర్సిటీలన్నీ కూడా తిరిగి ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ చేసేసి దీన్ని యావత్ తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, రాజ్యాంగ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం పోరాడేటువంటి మేధావులందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ నేను పిలుపునిస్తాను.
రక్షించాలి. భారతదేశ పౌరులందరికీ కూడా పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం ద్వారా మాత్రమే భారతదేశం అభివృద్ధి కాగలదు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరించుకొని ముందుకు సాగవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ కూడా విస్తృతంగా తెలియజేయడం కొరకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యం లోపల, కవితమ్మ గారి ఆధ్వర్యం లోపల హైదరాబాద్లో కానీ వివిధ ప్రాంతాల్లో జరగబోయేటువంటి ఇవాళ భారత రాజ్యాంగంపై జరిగేటువంటి సదస్సులను ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం ఈ దేశాలందరికీ కూడా శరణ్యం. ఇలా భారత రాజ్యాంగాన్ని దెబ్బతీసేటువంటి కుట్రలు ఇవాళ జరుగుతున్నాయి. ఇవాళ మనకు తెలియకుండానే మన రాజ్యాంగాన్ని మనకు దూరం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతున్నది. దాని పట్ల మనందరం కూడా జాగ్రత్తతో వహించి ఇవాళ చైతన్యంతో ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ద్వారా మాత్రమే ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల యొక్క హక్కులు ఇలా కాపాడబడతాయని చెప్పి విషయాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని చదవాలి. రాజ్యాంగాన్ని చదవడం ద్వారా మాత్రమే మన హక్కులు కూడా మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమం లోపల ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా ఇలా తెలంగాణ జాగృతి సంస్థ ఆధ్వర్యం లోపల మేము కోరుతున్నాం.
ఈ గణతంత్ర భారత్ జాగృత భారత్ అనే కార్యక్రమాన్ని, భారత రాజ్యాంగంపై సెమినార్ను గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జాగృతం చేస్తున్న జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారు సంఘీభావంగా ప్రతి జిల్లా కేంద్రంలో కార్యక్రమం నిర్వహించడంలో మరి ఈ గణతంత్ర భారత్ జాగృత భారత్లో రాజ్యాంగంపై సెమినార్ను జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా విజయవంతం చేయాలనే లక్ష్యంతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా మరి మా గిరిజన ప్రతినిధి, మా బీసీల ప్రతినిధి, మా దళితుల ప్రతినిధి, బహుజన ప్రతినిధులు వారు ఒక్క నిమిషం వారు మాట్లాడతారు. వారు జాతిని జాగృతపరిచి ఈ గణతంత్ర భారత్ను జాగృత భారత్గా ఈ ఆధునికీకరణ పద్ధతులకు మన ముసాయిదా విధానాలను విడనాడి ఆ సెమినార్లో చర్చించి వచ్చిన అంశాలను కులంకషంగా వాటిని యావత్ భారతావనికి అందించాలనే సంకల్పంతో జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆకాంక్షిస్తున్నాం. వారు ఉద్దేశించి మరి.